అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ ఇవాళ నరసరావుపేట పట్టణంలో మరి బరంపేటలో కాపు ఆరామ సత్రం పక్కన మరి వైసీపీ కబ్జాదారులు, వైసీపీ కబ్జా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి, దోపిడీ రెడ్డి, అదేవిధంగా వాళ్ళ అనుచరులందరూ కూడా ఇక్కడ ఈ కాపు ఆరామ క్షేత్రం పక్కన ఒక ఆరు సెంట్లు ఉంటే దీంట్లో పేద ప్రజలు ఇళ్లు వేసుకొని మరి ఆడబిడ్డలు, మహిళలు, మా అక్కజెళ్ళు అందరూ కూడా ఇల్లు వేసుకొని ఉంటే చిన్న చిన్న గుడిసెలు, రేకుల షెడ్ వేసుకుని ఉంటే మరి వైసీపీ నాయకుల దగ్గరుండి ఎమ్మెల్యే పంపించాడని చెప్పి దీన్ని ఆక్రమించుకోవడం జరిగింది. ప్రొక్లైన్ తీసుకొచ్చి ఈ స్థలం మొత్తాన్ని కూడా తవ్వటం జరిగింది. ఇటువంటి కార్యక్రమంలో ఇక్కడున్న ఇళ్లు కానీ వీటిని కూడా తీసేయడం జరిగింది. ప్రొక్లైన్ తోటి ఇళ్లు మొత్తం తొలగించారు. అదేవిధంగా అడ్డం వచ్చిన ఆడపిల్లల మీద కూడా దాడి చేయడం జరిగింది. మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఒక కబ్జా రెడ్డి, ఒక దోపిడీ రెడ్డి, ఇటువంటి రెడ్డి నిజంగా ఇటువంటి పనులు చేయించడం మంచి పనేనా? బా యాపా బా ఆపక్కడే ఇటువంటి మంచి పనులు చే ఇటువంటి పనులు చెడ్డ పనులు చేయటం నిజమేనా? నిజంగా ఈ ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి ఎక్కడ స్థలం ఉంటే గవర్నమెంట్ ల్యాండ్ దాన్ని ఆక్రమించుకుంటున్నాడు. ఇవాళ మీరు చూశారు, నరసరావుపేట పట్టణంలో ఐదో వార్డులో దాదాపు నాలుగున్నర ఎకరాల స్థలాన్ని క్రిస్టియన్ పేటలో మరి వైసీపీ కబ్జాదారులు దాన్ని ఆక్యుపై చేసుకుంటే మేము పిటిషన్ పెట్టి కలెక్టర్ గారికి పిటిషన్ పెట్టిన తర్వాత ఎంఆర్ఓ కమిషనర్ దగ్గరుండి దాన్ని ఫెన్సింగ్ వేయడం జరిగింది. ఎక్కడ గవర్నమెంట్ ల్యాండ్ కనపడితే దాన్ని ఆక్యుపై చేసుకోవటం. ఇప్పుడు ఒక క్రిస్టియన్ పేటలో నాలుగున్నర ఎకరాలు దాదాపు ముప్పై కోట్ల ఆస్తి దాన్ని ఆక్రమించుకుందామని ప్రయత్నం చేయడం జరిగింది. అదేవిధంగా ఈ స్థలం చూస్తే ఇది నాలుగు కోట్ల స్థలం. మరి పేద ప్రజలు కనీసం ఇల్లు కూడా లేదు, తినడానికి తిండి లేదు వాళ్ళకి, రోజు కూలి పనులు చేసుకునే వాళ్ళు, వాళ్ళ మీద దౌర్జన్యం చేయటం న్యాయమేనా చెప్పండి? మరి ఎమ్మెల్యే గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి నిజంగా ఇవాళ ప్రభుత్వం వాళ్ళ పార్టీ వాళ్ళందరూ కూడా ఆయనకు వ్యతిరేకంగా ఉన్నారు. ఎందుకు వ్యతిరేకంగా ఉన్నారు? ఇటువంటి పనులు చేయటం వల్లే. అదేవిధంగా మరి ఉప్పలపాడు రోడ్లో సాయి బాలాజీ సిటీ వెంచర్ వేశారు. దాంట్లో దాదాపు రెండు వందల ఎకరాల్లో నలభై ఎకరాలు గవర్నమెంట్ ల్యాండ్ ఉంది. నలభై గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం కూడా కబ్జా చేసుకోవడం జరిగింది. దీన్ని కూడా మేము కోర్టులో వేయడం జరిగింది, పేపర్ కూడా ఇవ్వడం జరిగింది. ఇటువంటి కబ్జా పనులు ఎన్నో చేస్తూ ఉన్నాడు గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి వాళ్ళ అనుచరులు. ఇవాళ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి దాదాపు రెండు వందల ఎకరాలు ఈ నరసరావుపేట పట్టణంలో గవర్నమెంట్ ల్యాండ్ ఆక్రమించుకొని ప్రతి ఎకరం ఐదు కోట్లకు అమ్ముకోవడం జరిగింది. అంటే రెండు వందల ఎకరాలు ఇంటూ ఐదు కోట్లు, వెయ్యి కోట్ల ఆస్తి ఆయన సంపాదించుకోవడం జరిగింది. నికరంగా వెయ్యి కోట్ల ఆస్తి ఏది గవర్నమెంట్ ల్యాండ్ అమ్ముకొని. నిజంగా ఈ గవర్నమెంట్ ల్యాండ్ మొత్తం కూడా పేద ప్రజలకు మనం ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. పేద ప్రజల కోసం, లేకపోతే మీడియా మిత్రుల కోసం, మరి ఇల్లు లేని వాళ్ళ కోసం మనం ఇవ్వటం జరుగుద్ది. మరి ఇవన్నీ కూడా ఆక్రమించుకుంటున్న వైసీపీ గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని మనం తక్షణమే నరసరావుపేట పట్టణం నుంచి వెలివేయాలి. అదేవిధంగా గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డి అనుచరులు కూడా తెలుసుకోవాలి.
ఈ పేద ప్రజలకు ఇచ్చే ఉండే స్థలాల్లో, వాళ్ళకి ఇచ్చే స్థలాల్లో మీరు దీన్ని వీడి జోలికి రావద్దు. ఎందుకంటే పేద ప్రజలు ఎవరైనా కావచ్చు, ఏ పార్టీ వాళ్ళైనా కావచ్చు, వీళ్ళందరూ కూడా పార్టీలకు అతీతంగా ఇక్కడ నివాసం ఉంటున్నారు. కాబట్టి నేను ఒకటే హామీ ఇస్తున్నాను, ఇంకా మూడు నెలల్లో తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వస్తుంది, నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అవుతారు. కాబట్టి ఎవరైతే ఇక్కడ లబ్ధిదారులు ఉన్నారో, ఇళ్ల స్థలంలో ఇక్కడ ఉంటున్నారు, వాళ్ళందరికీ కూడా ఇంటి స్థలం ఇస్తాము, ఇల్లు కట్టిస్తామని మేము మాటిస్తున్నాము. తెలియదు, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారి మాటగా మేము ఇక్కడ ఈ మాట ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే టీడీపీ పార్టీ అండగా ఉంటది. అదేవిధంగా ఎంఐఎం పార్టీ వాళ్ళు వచ్చారు, జనసేన వాళ్ళు కూడా రావడం జరిగింది. మేమందరం కూడా ఈ వీళ్ళందరూ కూడా అండగా ఉంటాము. వైసీపీ నాయకులు కానీ ఇటు ఎటువంటి అవినీతి పనులు కానీ దుర్మార్గాలు చేస్తే మేము చూస్తూ ఊరుకోము. మేము గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని ఒకటే హెచ్చరిస్తున్నాము, ఇటువంటి పనులు చేయటం మానుకోవాలని మేము కోరుతూ ఉన్నాము. అదేవిధంగా మీ వైసీపీలో ఉన్న మీ నాయకులే, మీ కార్యకర్తలే నీకు దూరం అయిపోయారు. ఎందుకు దూరం అయ్యారంటే నువ్వు చేసే ఇటువంటి పనుల వల్లే. పేద ప్రజలు పొట్టగొట్టద్దు, ఇవన్నీ గుర్తుపెట్టుకోమని మేము గోపిరెడ్డి శ్రీనివాసరెడ్డిని హెచ్చరిస్తున్నాం.